విపక్ష ఎమ్మెల్యేలున్న నియోజకవర్గాల్లో అధికార పక్ష నేతలతో ప్రోటోకాల్ రచ్చ కామనే. కానీ అక్కడ మాత్రం రూలింగ్ పార్టీలోనే ప్రోటోకాల్ పోరు నడుస్తోంది. నువ్వెంతంటే నువ్వెంత అనుకుంటున్నారు నేతలిద్దరు. దీంతో ఏం చేయాలో దిక్కుతోచక అటు అధికారులు ఇటు కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారట.
వనపర్తి కాంగ్రెస్ లో సీనియర్ Vs జూనియర్, చిన్నారెడ్డి మేఘారెడ్డి మధ్య ముదిరిన వార్, ప్రోటోకాల్ పేరుతో అధికారుల్లో గందరగోళం. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వనపర్తి నియోజకవర్గం ఇప్పుడు అధికార పార్టీ తరఫున రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. సాధారణంగా పాలక ప్రతిపక్షాల మధ్య ఉండే ప్రోటోకాల్ వార్ ఇక్కడ అధికార పక్షంలో అగ్గిరాజేస్తోంది. దీంతో ఇక్కడి రాజకీయాలు మరింత ఆసక్తి రేపుతున్నాయి. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు కాంగ్రెస్ సీనియర్ నేత చిన్నారెడ్డికి స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డికి మధ్య వర్గపోరు కొత్తేం కాకపోయినా అది ఇప్పుడు పీక్స్ కు చేరుకుంది. నియోజకవర్గంలో అటు ప్రభుత్వ కార్యక్రమమైనా ఇటు పార్టీ కార్యక్రమమైనా ఈ ఇద్దరు లీడర్ల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. తూకిత్తా మైకిత్తా అన్నట్టుగా ఈ సీనియర్ జూనియర్ నాయకుల మధ్య జరుగుతున్న రగడ రూలింగ్ పార్టీ క్యాడర్ను అయోమయానికి గురిచేస్తుందట. వనపర్తిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ లో పేరున్న నాయకుడు చిన్నారెడ్డి. అయితే పలు దఫాలు ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగాను సేవలందించారు. అయితే అనూహ్యంగా గత ఎన్నికల్లో ఆయనకు కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కలేదు. ఆయన స్థానంలో మేఘారెడ్డికి అవకాశం ఇచ్చింది అధిష్టానం. దీనిపై హైకమాండ్ సర్ది చెప్పడంతో చిన్నారెడ్డి సైలెంట్ అయిపోయారు. అయితే అనూహ్యంగా మేఘారెడ్డి గెలవడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఒక్కసారిగా ఇక్కడ పరిస్థితిని మార్చేశాయి. చిన్నారెడ్డి ఎంత సీనియర్ నేత అయినా సరే తాను సిట్టింగ్ ఎమ్మెల్యేని అంటున్నారు మేఘారెడ్డి. నువ్వు సిట్టింగ్ అయితే నేను హైకమాండ్ కు దగ్గర అంటున్నారు చిన్నారెడ్డి. ఏ చిన్న కార్యక్రమంలో అయినా ఈ రెండు వర్గాల మధ్య చిటపట్లు దర్శనమిస్తున్నాయి. ఈ ఇద్దరు నేతల మధ్య ఈ వరుస పరిణామాలు పార్టీ క్యాడర్నే కాదు, ఇటు అధికారులను కూడా గందరగోళానికి గురిచేస్తున్నాయి. మర్రికుంట నుంచి గోపాల్పేట వరకు బస్ సర్వీస్ ప్రారంభోత్సవం సందర్భంగా మరోసారి చిన్నారెడ్డి మేఘారెడ్డి మధ్య వర్గపోరు బయటపడింది. గతంలో అదే బస్ సర్వీస్ ను ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి ప్రారంభించే ప్రయత్నం చేశారు. నాడు ఎమ్మెల్యే మేఘారెడ్డి లేరన్న కారణంతో వాయిదా పడింది. అనంతరం కొద్ది రోజులకే ఎమ్మెల్యే మేఘారెడ్డి అదే బస్ సర్వీస్ ను ఒక్కరే ప్రారంభించారు. దీంతో విషయం తెలుసుకున్న చిన్నారెడ్డి అనుచరులు తమ నాయకుడు, అందులోనూ కేబినెట్ హోదా కలిగిన నేత లేకుండా ఈ కార్యక్రమం ఎలా నిర్వహిస్తారంటూ అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి రచ్చనాపే ప్రయత్నం చేశారు. అలా ఓ బస్ సర్వీస్ ప్రారంభోత్సవంలోనూ ఇలా వర్గపోరు భగ్గుమనడం, నేతలు కార్యకర్తలు రోడ్డుకెక్కడం అధికార పార్టీని ఆహో హతవిధి అనుకునేలా చేస్తుందట. ఈ సీనియర్ జూనియర్ వర్గపోరు అక్కడితో ఆగితే ఓకే, కానీ అది అలా జరగట్లేదు. ఇటీవలే కేబినెట్ సబ్ కమిటీ పర్యటన సందర్భంగానూ సేమ్ ఇలాంటి సీనే కనిపించింది. మరోసారి రచ్చరంబోలా అయింది. మంత్రుల పర్యటనలో చిన్నారెడ్డి వర్సెస్ మేఘారెడ్డి మధ్య ఫ్లెక్సీల వార్ నడిచింది. హెలిప్యాడ్ దగ్గర మంత్రులకు ఇరువురు నేతలు వేర్వేరుగా స్వాగతం పలకడం చర్చనీయాంశమైంది. ఈ ఇద్దరు నేతల తీరుతో వనపర్తి నియోజకవర్గంలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా అధికారులు జడుచుకుంటున్నారు. ఇద్దరు నేతల మధ్య వర్గపోరుతో క్యాడర్ కయ్యానికి సిద్ధమవుతుండడం, ప్రోగ్రామ్స్ అన్ని రచ్చరచ్చ అవుతుండడం అధికారులకు తలనొప్పిగా మారిందట. నియోజకవర్గంలో పట్టు కోసం ఈ ఇద్దరు నేతలు హోరాహోరీగా తలపడుతుండడం ఉమ్మడి జిల్లాలో ఇప్పుడు పొలిటికల్ హాట్ టాపిక్ గా మారింది. అయితే ఈ ఇద్దరు నేతల మధ్య ఎప్పుడు సయోధ్య కుదురుతుందని అటు పార్టీ శ్రేణులతో పాటు అధికారులు సైతం ఎదురుచూస్తున్నారు. లేదంటే మాత్రం రాజకీయంగా హస్తం పార్టీకి నష్టం జరిగే ప్రమాదం లేకపోలేదు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.